Hello friends, welcome to my channel. ఈ వీడియోలో అయితే మీకు నేను ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి ఈ విధంగా అతుక్కోవాలో చూపిస్తానండి. అంటే మనకి ఎప్పుడూ రివర్స్ అవ్వకుండా కొత్తగా నేర్చుకునే వారి కోసం అన్నమాట. ఇప్పుడైతే ముందు ఒక స్ట్రైట్ పీస్ తీసుకుని దాన్ని మనం ఎప్పుడూ కూడా మెడ వైపు నుంచి కాకుండా షేప్ బెల్ట్ వైపు నుంచి అతకడం మొదలు పెట్టాలన్నమాట. ఆ దుక్సులు పట్టి ఆ తాడు పట్టి అనేది అయితే పక్కన పెట్టండి. ఫస్ట్ షేప్ బెల్ట్ వైపు నుంచి అతకడం మొదలు పెట్టాలి. ఇంకో పీస్ చూపిస్తాను చూడండి. ఇదైతే దీనికి కూడా షేప్ బెల్ట్ వైపు నుంచి అతకాలి. అప్పుడు పీస్ రివర్స్ అవుతుందన్నమాట. అర్థమవుతుందా మీకు? ఒక పీస్ రివర్స్ అవుతుంది, ఒక పీస్ అయితే కరెక్ట్గా వస్తుంది. అంతే తప్ప నేను అతకమన్నాను కదా, నేను ఈ విధంగా అతకండి, ఈ విధంగానే అతకాలన్నమాట. ఈ విధంగా చూస్తున్నారు కదా, ఒక హాఫ్ ఇంచ్ అయితే పైన ముక్కు వదిలేసి ఈ విధంగా అతుక్కోవాలి. ఇలా అయితే ఇప్పుడు మనకి ఏ డౌటు లేకుండా కొత్తగా నేర్చుకునే వారికి తారుమారు అవ్వకుండా కరెక్ట్గా అయితే వస్తుందన్నమాట. మా ఈ టిప్ నచ్చినట్టయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ఫుల్ వీడియో అయితే ఈ వీడియో కింద ఇస్తాను, ఒకసారి అయితే చూసేయండి.